కాకినాడ జిల్లా జగ్గంపేట R&B travels బంగ్లా గెస్ట్ హౌస్ ప్రాంగణంలో మంగళవారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి, జగ్గంపేట నియోజకవర్గం పరిశీలకులు దూలపల్లి వెంకటరమణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ అమలుపై వ్యతిరేకిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఇక అదే క్రమంలో దేశంలో ఉండబడే అన్ని రాజకీయ పార్టీల మేధావులు, కుల సంఘాల మద్దతు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతరం రాజు మాదిగ, ఇక అదేవిధంగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు వల్లూరి సత్యబాబు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి అరుగోలు పండు, ఇక ఎంఎస్సీ మండల ఇన్ఛార్జి చీకట్ల నాగరాజు, జగ్గంపేట మండల ఇన్ఛార్జి పోసిపోయిన రవికుమార్, కర్రిరాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నేను గౌరవ పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఇక్కడ అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేయబడిందో, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ నిమిత్తం గత 30 సంవత్సరాలకు పైగా అలుపెరిగిన పోరాటం ద్వారా ఈ రోజుని ఎస్సీ వర్గీకరణ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర అసెంబ్లీలో అక్కడ ఉండబడే ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమక్షంలో కేబినెట్ ఆమోదంతో వర్గీకరణ ఆమోదం తెలపడం జరిగింది. అందులో భాగంగానే నేడు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఫలితంగా ఏర్పడిన ఈ యొక్క వర్గీకరణకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసెంబ్లీలో కేబినెట్ సహాయంతో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపి ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఫలితంగా దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు ఉన్నదో ఆ సుప్రీంకోర్టులో ప్రత్యేకమైన ఆర్డినెన్స్ ద్వారా ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసుకుని బిల్లును ప్రవేశపెట్టమని ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే అన్ని రాష్ట్రాల అసెంబ్లీలో ఈ రోజుని 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం ఫలితంగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రోజుని ఎస్సీ వర్గీకరణకు బిల్లుకు ఆర్డినెన్స్ అన్ని విధాలుగా సహాయం చేయడం జరుగుతున్నది. అందులో క్రమంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ఆ యొక్క మండలిలో, శాసన మండలిలో ఆ యొక్క తనకున్నటువంటి శాసన మండలి సభ్యత్వం ఏదైతే ఉన్నదో ఆ యొక్క మండలి ద్వారా మాకు వర్గీకరణకు వ్యతిరేకంగా మెసేజ్లు పంపించి వాళ్ళ ద్వారా వర్తమానాలు పంపించడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఈరోజు 30 సంవత్సరాలు ఏదైతే ఎస్సీల్లో 59 ఉపకులాలు ఏదైతే లబ్ధి పొందాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సమాన రిజర్వేషన్ పంపిణీ ఏదైతే ఉన్నదో అందరికీ చెందాలనే మంచి ఉద్దేశంతో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రధాన ప్రతిపక్షాలు కూడా వర్గీకరణకు సహకరించి, మరి ముఖ్యంగా ఎస్సీలో ఉండబడే అన్ని ఉపకులాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా స్పందిస్తుంటే, అందులోనూ ఎస్సీలో ఉండబడే ఎస్సీ మాల మేధావులు, ఎస్సీ మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అందరూ కూడా మాకు అనుకూలంగా స్పందించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే రాష్ట్ర కమిటీ నుంచి పిలుపునిస్తా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మా చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు మీరు ఏ విధంగా అడ్డు తగులుతారు? మాకు ఎస్సీలో ఉండబడే 59 ఉపకులాలకు న్యాయం జరగాలని మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారు చాలా శాంతియుతంగా, చాలా ధర్మ సంరక్షణ ఫలితంలో ఈ యొక్క వర్గీకరణకు పోరాటం చేస్తుంటే మీరు ఇంకా ఒక సైడే మీరు ఎస్సీ మాల వర్గానికి కొమ్ముకొస్తున్నారని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా మీరు చేస్తున్న విధానం అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా అసెంబ్లీలో తీర్మానం చేసి తర్వాత కేంద్రంలో ఆ యొక్క దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఉన్నదో అందులో కూడా మీరు మన రాష్ట్రం నుంచి ఎటువంటి లాయర్ని పెట్టకుండా ఎస్సీ వర్గీకరణకు అడ్డు తగిలే ముఖ్యమంత్రులు మీరొకరని మేము ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వల్లూరు సత్యబాబు మాదిగ. నేను ఎంఎస్పి ఎంఆర్పిఎస్ కాకినాడ జిల్లా పర్యవేక్షకులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈ రోజున గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టమని మరి పైనుంచి మాకు ఆర్డర్ వచ్చిన సందర్భంలో ఈ కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పర్యవేక్షకులు కార్యకర్తలతో ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ రోజున 30 సంవత్సరాల న్యాయమైన పోరాటం ఎస్సీ వర్గీకరణ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ జరగాలి. ఏ కులం మీదో, ఎస్సీలో ఉన్నటువంటి ఏ కులం మీదో అభిమానం ఉండొచ్చు, కానీ మిగతా కులాలు అన్యాయం అవ్వకూడదని ఆనాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా ఈ రోజున ఏదైతే ఈ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మోడీ గారు, అదేవిధంగా స్వర్ణాంధ్ర సృష్టికర్త మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి భాగస్వామైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మా యొక్క కష్టం చూసి, మా కృష్ణమాదిగ గారి యొక్క కష్టం చూసి న్యాయవిధి సహకరించాలనే విధానంతో అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ మీద ప్రతి రాష్ట్రాల నుంచి కూడా ఒక లాయర్ని పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఈ రాష్ట్రానికి అనర్హుడని మేము ఖచ్చితంగా మాదిగ జాతి తరపున మేము ఈ అతన్నే చీకొడుతూ ఉన్నాం. ఎందుకంటే ఆనాడు నేను మా తండ్రి గారు పెట్టిన పార్టీ, మా తండ్రి గారిని చూసి నన్ను చూడండి అని ఆయన ఫోటోతో పార్టీ పెట్టి ఓట్లు వేయించుకుని నెగ్గిన జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అసలు సిగ్గుందా? మీ నాన్నగారు భిక్ష ఉషామోహర కమిషన్ వేయించారు మాదిగల న్యాయమని. ఈ రోజున మీ నాన్నగారు మాట తుంగలో తొక్కుతున్నారా? రాజకీయాలు చేస్తున్నారా? దేవుడు క్షమించడు. కానీ అయ్యా, ఈ రోజున ఏదైతే నందిగం సురేష్ కావచ్చు, అలాగే ఆదిమూలపు సురేష్ గారు కావచ్చు, ఏమయ్యా మాది కూడానా మీరు? మీకు అసలు సిగ్గుందా? అడగలేరా మీరు? అన్ని పార్టీలో ఉన్నవాళ్ళు మరి సంబరాలు జరుపుకుంటే కనీసం పార్టీలో ఉండి మీ యొక్క సీఎంతో, ప్రతిపక్ష నాయకుడితో, జగన్మోహన్ రెడ్డి గారితో కనీసం పార్టీ పరంగా అయినా సరే మాకు న్యాయం చేయండి, మాకు అన్ని పార్టీలు న్యాయం చేస్తున్నాయి, మరి మనం కూడా చేస్తే ప్రజల్లో మంచి పలుకుబడి ఉంటుందని ఒక్క మాట చెప్పలేరా మీరు? ఒక్క మాట చెప్పలేరా? ఈ రోజుని పార్టీలో ఉండి మళ్ళీ దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. జాతికి క్షమించదు. అయ్యా, మీరు పదవుల్లో ఉంటుండొచ్చు, జాతికి మేలు చేయండి, జాతి మీ పార్టీలో ఉన్న నాయకుని నిలదీయండి. అన్యాయం అడగమంటున్నామా మిమ్మల్ని? న్యాయం అడగమంటున్నాం, న్యాయం చేయమంటున్నాం. ఉషామోహన కమిషన్ నివేదిక ఇచ్చిందే, రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఇచ్చిందే, సుప్రీంకోర్టుతో సహా న్యాయమైన తీర్పు అని తీర్పు ఇచ్చిందే. ఈ మీ కళ్ళు కనపడతలేదా? ఎన్నాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద పడి పోరాటం చేయమంటారు? ఆ మహానుభావుడు ఈ రోజున ఏనాడు అంబేద్కర్ జగజ్జీవనరావు గారిని చూసాం, ఆయన ఎలాగుంటారో మాకు తెలీదు. కానీ వాళ్ళ రూపంలో ఉన్న మరో అంబేద్కర్ జగజ్జీవనరావు గారు ఎవరన్నా ఉన్నారంటే అది కృష్ణమాదిగ గారే, మందా కృష్ణమాదిగ గారని యావత్తు భారతదేశంలో ఉన్న ప్రజానీకం అంతా అంగీకరిస్తున్నారయ్యా. ఈ రోజున ఇంకా మీరు కుట్రలు చేస్తున్నారా? జాతికి క్షమించదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము ఏనాడైనా మాదిగ జాతి కావాలి, వారి న్యాయము మా నాన్నగారు న్యాయం చేశారని మీకు ఏ మూలైనా గుర్తుంటే రేపు మండల శాసనసభలో మీరు మాకు మద్దతు తెలపండి, న్యాయం చేయండి. లేదంటే ఈనాడు వరకు, ఆనాడు వరకు, ఈనాడు వరకు కూడా, ఆనాటి నుంచి ఈనాడు వరకు కూడా మా కృష్ణమాదిగ గారు ఏనాడు తన బిడ్డల గురించి కానీ, భార్య గురించి కానీ, తన కుటుంబం గురించి కానీ చూడకుండా యావత్ భారతదేశంలో ఉన్న అన్ని బడుగు బలహీన వర్గాల గురించి ఉద్యమాలు చేసి ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధులు వితంతులు పెన్షన్ కావచ్చు, వికలాంగులు పెన్షన్ కావచ్చు, ఆకలి కేకలు కావచ్చు, ఇలాగ ఎన్నో పథకాలు తెచ్చి చరిత్రలో ఏ నాయకుడికి ఏ ఉద్యమకారుడికి లేని విధంగా ఈ ప్రభుత్వమే, ఈ భారతదేశ ప్రభుత్వమే ఆయనకు గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చిందంటే ఎంత ఆయన త్యాగం చేసి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి. పార్టీలకు అతీతం, పార్టీలకు అతీతం. కనుక ఈ రోజున ఖచ్చితంగా ఏదైతే కృష్ణమాదిగ గారు ఆదేశిస్తారో తుది వరకు కూడా జాతి గురించి, జాతి శ్రేయస్సు గురించి మా కృష్ణమాదిగ గారు ఇచ్చే కార్యాచరణ నిత్యం అమలు చేస్తామని, ఎక్కడి నుంచైనా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు బుద్ధి తెచ్చుకుని జాతి గురించి పాటుపడాలని, మీ అధినాయకుడిని నిలదీయాలని సందర్భంగా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో కృష్ణమాదిగ గారు ఇచ్చే ఏ పిలుపుకైనా ఈ యొక్క కాకినాడ జిల్లా నుంచే కాకుండా మమ్మల్ని ఎక్కడి నుంచి అయినా సరే ఆయన యొక్క ఆదేశానుసారం ఉద్యమంలో మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మాకు అవకాశం ఇచ్చినట్టు పత్రికా సోదరులకు కూడా తెలియజేసుకుంటూ, మాకు అన్ని విధాల ఈ యొక్క ప్రభుత్వాలు మరింతగా ముందుకెళ్ళి ఏ ఆటంకాలు రాకుండా మాకు సహకరించాలని కోరుతూ కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం.